మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. మొత్తానికి chief election commissioner Gyanesh Kumar 80 నిమిషాల ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాడా, లేదా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీయే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ జ్ఞానేష్ కుమార్ని ఇరికించారా, లేదా అటు సర్కార్ ఇటు సిఈసి ఇద్దరూ కలిసి ఇరుక్కున్నారా? ఈ విషయానికి దారి తీసినటువంటి పరిస్థితి ఏమిటి? సో దీని గురించి ఒక చిన్న వీడియో ఈరోజు మాట్లాడుకుందామండి. మనం బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎలక్షన్ కమిషన్ వరుసగా అప్డేట్స్ మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఎందుకంటే దేశానికి సంబంధించినటువంటి అతి కీలకమైనటువంటి విషయం ఇది. ఇది రాజ్యాంగ పరిరక్షణకు, డెమోక్రసీ పరిరక్షణకు సంబంధించినటువంటి విషయము, మొత్తం దేశం యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయము. జరుగుతున్న విషయాలు ఎంతవరకు సత్యము, ఎంతవరకు అబద్ధము, ఏది నిజము, ఏది కాదు అనేటటువంటిది అంతా కూడా మనకి అయోమయం గందరగోళంలో ముంచెత్తింది ఇటీవల తలెత్తినటువంటి పరిస్థితి, ఇటీవల తలెత్తినటువంటి పరిణామాలు. సో మిత్రులారా, ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఈ జ్ఞానేష్ కుమార్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం చేశాడు? 80 నిమిషాలు ప్రతిపక్షాలని తప్పు పట్టడానికి, ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటి ప్రతి పనిని సమర్థించుకోవడానికి, తద్వారా ఎలక్షన్ కమిషన్ వెనక అండగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సమర్థించుకోవడానికి ఆయన ప్రయత్నం చేసినట్టుగా కనిపిస్తుంది అని చెప్పి ప్రతిపక్షాలన్నీ కూడా విమర్శించారు. మనం మాట్లాడుకుంటున్నది ఏమీ లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ సంజయ్ సింగ్ నిన్న ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో సిఈసి జ్ఞానేష్ కుమార్ కాదు, ఆయన అజ్ఞానేష్ కుమార్ అన్నాడు. ఆయన అజ్ఞానం అంతా బయటపెట్టాడు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో అని చెప్పేసి. అలా చాలామంది చాలా చాలా రకాలుగా మొత్తం ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత అసలు గడబడి ఏమిటి, అసలు అవకతవకలు ఏమిటి, ఈ మొత్తం అవకతవకలకు ఉన్నటువంటి మూలం ఏంటి, నిజంగా రాహుల్ గాంధీ బయట పెట్టినటువంటి విషయాలు అవి నిజంగా నిజమేనా అన్న నిర్ధారణ ఇంకా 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 జరుగుతున్నట్టుగా మనకి సిఈసి పెట్టినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలుస్తుంది.
అని చెప్పి అందరూ అంటున్నారు. ఆయన ఏమంటే మొట్టమొదటిసారి పదవి స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించాడో, ఇక ఆ దెబ్బకి తమను సమర్థించుకోవడానికి ఆయన ఏ ఏ వ్యాఖ్యానాలు చేశాడో ఇదంతా కూడా ఒక రాజకీయ పార్టీకి, బీజేపీకి ప్రతినిధిగా, రిప్రజెంటేటివ్గా ఆయన మాట్లాడాడు తప్ప మొత్తం దేశానికి అంతటికీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సిఈసిగా మాట్లాడలేదనేటటువంటిది మొత్తం ప్రతిపక్షాల యొక్క ఆరోపణ. సో దీని మీద ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమైపోయాయి. ఏకమవడంలో అలా ఇలా కాదు, ఏకశిలా సదృశ్యంగా స్ట్రాంగ్గా తయారైపోయి నిన్న ఢిల్లీలో మొత్తం అందరూ కూడా పార్లమెంట్లో ఫ్లోర్ లీడర్స్ ఉంటారు కదా, ప్రతిపక్షాలకు చెందినటువంటి ఫ్లోర్ లీడర్స్, వాళ్ళందరూ కూడా సమావేశమయ్యి మనము ఈ chief election commissioner Gyanesh Kumar అంతా కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రతిపక్షాలని దుయ్యబట్టడానికి, వాళ్ళని తప్పు పట్టడానికి, మసిపూసి మారేడుకాయ చేయడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. కాబట్టి ఆయన సత్యాన్ని దాచి అబద్ధానికి అండగా నిలుస్తున్నాడు. కాబట్టి ఆయన పట్ల మనం ఇంపీచ్మెంట్ తీసుకొద్దాం, అభిశంసన తీర్మానం పెడదాం పార్లమెంట్లో అని చెప్పి వాళ్ళు తీర్మానించారండి. ఎక్కడ దాకా వెళ్ళిందో చూడండి. రాహుల్ గాంధీ నువ్వు అఫిడవిట్ ఇయ్యి, అప్పుడు నీకు నేను సమాధానం చెప్తాను అని ఆఖరికి మొన్న కూడా ఆదివారం నాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, అసలు సాధారణంగా ఎలక్షన్ కమిషన్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆదివారం నాడు పెట్టదట. యోగేంద్ర యాదవ్ చెప్పాడు కొన్ని మాటలు ముఖ్యమైనవి, నేను ఆ మాటలు ఏం చెప్పాడు ఏమిటైనది చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. సో ఆదివారం పెట్టాడు ఎందుకంటే రాహుల్ గాంధీ బీహార్లో ఓటర్ అధికార యాత్ర అదే రోజున ప్రారంభిస్తున్నాడు కాబట్టి ఆదివారం నాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. రాహుల్ గాంధీ ప్రతిపక్షాలు లేవనెత్తుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా తప్పు అని చెప్పడానికి, తామే ఒప్పని చెప్పుకోవడానికి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించినట్టుగా ఉంది. ఎందుకంటే అక్కడ అడిగినటువంటి ఏ ప్రశ్నకు ఆయన సరైనటువంటి సమాధానం ఇవ్వలేదు. చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అవహేళన చేయడానికి, ప్రతిపక్షాలని అపహాస్యం చేయడానికి, ఎద్దేవా చేయడానికి, రాజ్యాంగాన్ని అడ్డుపెట్టుకొని ఇతరుల్ని తప్పు పట్టడానికి తప్ప తమ తప్పును గుర్తించడానికి ఏమాత్రం కూడా సిద్ధంగా ఎలక్షన్ కమిషన్ లేదు అని చెప్పడం అర్థమైపోయింది మనకి అనేది ప్రతిపక్షాలు చెప్తున్నాయి. మనం చూసినా కూడా మనకు అర్థమవుతుంది. దీని మీద ఒక్కొక్క పాయింట్ మీద యోగేంద్ర యాదవ్ చెప్పినటువంటి విషయాలు నేను ఇదే వీడియోలో మీకు చెప్తాను. అయితే ఇప్పుడు ఏం కానుంది, చాలామంది విశ్లేషకులు ఏం చెప్తున్నారయ్యా అంటే, ఈ జ్ఞానేష్ కుమార్ సర్కారుని సమర్థించాలని అనుకుని సర్కారుని మరింత ఇరకాటంలో పెట్టాడు అనేటటువంటిది చాలామంది చెబుతున్నారు. ఉపరాష్ట్రపతి ధన్కర్కి ఏ గతి పట్టిందో అదే గతి ఈ జ్ఞానేష్కి కూడా పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ ధన్కర్జీ కూడా సర్కార్ని సమర్థించి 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 ఎంతవరకు వెళ్ళాడంటే ఆ సర్కారు కూడా ధన్కర్ని సమర్థించలేనటువంటి తీవ్రమైనటువంటి స్థాయికి అతను వెళ్ళిపోయి ఇక అతన్ని మనం భుజాల మీద కూర్చోబెట్టుకుంటే మనం మునిగిపోతామని చెప్పేసి సర్కారు అనుకునేంతగా ధన్కర్ వెళ్ళాడు. అందుకనే ఆయన ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించిపోయింది. అకస్మాత్తుగా ఆయన మొత్తం రాజకీయాల నుంచి, ఈ మొత్తం అన్ని మీడియా నుంచి, అన్ని చోట్ల నుంచి అదృశ్యం అయిపోయాడు కదా. అలాగే సర్కార్ని సమర్థించి సమర్థించి జ్ఞానేష్ కుమార్ కూడా అకస్మాత్తుగా ఏ ఆరోగ్యం పాడవుతుందో, ఎలా అదృశ్యమైపోతాడో మనకు తెలియదు. అందరూ కూడా ఇక వేటు పడుతుందా జ్ఞానేష్ కుమార్ మీద. అయితే జ్ఞానేష్ కుమార్ మీద వేటు పడినంత మాత్రాన వేటు వేసిన వాళ్ళు కూడా తప్పించుకోలేరన్నమాట. ఇక్కడ ఒక పాయింట్ ఏమిటి అంటే జ్ఞానేష్ కుమార్ ఏం చేయగలడు? ఆయన కొత్తగా వచ్చాడు. గతంలో అవకతవకలు జరిగాయి అని ఒప్పుకుంటే మొత్తం కొలాప్స్ అవుతుంది ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఒప్పుకోకుండా ఏం చేయాలంటే సమర్థించుకోవాలి. మరి సమర్థించుకోవాలంటే అటు రాహుల్ గాంధీ చూపించినటువంటి ఆ ప్రమాణాలు, సాక్ష్యాలు అన్నీ కూడా తప్పని నిరూపించాలి. తప్పని నిరూపించడానికి వాళ్ళ దగ్గర మరి అట్లాంటి ఆధారాలు ఉండాలి కదా. సో ఆ ఆధారాలు ఉంటే ఈ పాటికే చెప్పేసేవారు, చెప్పలేదు. కాబట్టి ఏదో ఒక రకంగా తిమ్మిని బమ్మి బమ్మిని తిమ్మి చేసి మసిపూసి మారేడుగాయ చేసి అఫిడవిట్ అఫిడవిట్ అని చెప్తూ ఈ మొత్తానికి ఈ సమస్యని ఈ విధంగా ఏదో రకంగా తప్పిద్దాంలే అని చెప్పేసి ఆయన అనుకుంటూ మొత్తానికి ఆయన ఇరుక్కొని కేంద్రాన్ని కూడా ఇరికించాడా అన్నట్టుగా ఉందన్నమాట ఆయన చెప్పినటువంటి మాటలు. అందుకనే అప్రదిష్ట పాలైపోయింది మొత్తం అని. ఈ సందర్భంగా చాలామంది ఎన్నెన్నో ప్రశ్నలు ఆయన అడిగితే ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేదు కదా, ఏమేమి చెప్పాడు ఏమిటి అనే దాని మీద చెప్తాడు. ఒకటి అఫిడవిట్ అనే దాని మీద నిన్న అఖిలేష్ యాదవ్ ఒక మాట చెప్పాడండి. నువ్వు అఫిడవిట్ అడుగుతున్నావు రాహుల్ గాంధీని, అయ్యా అంతకు ముందు అఫిడవిట్లు ఇచ్చాం కదా, దానికి మీరేం సమాధానం చెప్పారని చెప్పి సమాజ్వాదీ పార్టీ నాయకుడు అఖిలేష్ యాదవ్ నిన్న పేపర్లతో సహా చూపించాడు మొత్తం పార్లమెంట్ దగ్గర మీడియాకి. తాను దాదాపు 18,000 ఓటర్ల అవకతవకల గురించి అఫిడవిట్ సమర్పించాను.
అని చెప్పేసి ఆ జిరాక్స్ కాపీలు అవన్నీ కూడా వాళ్ళు రిసీవ్ చేసుకున్నటువంటి రిసిప్ట్ కూడా తన దగ్గర ఉంది. ఏది ఎలక్షన్ కమిషన్ రిసీవ్ చేసుకుంది, కానీ దానికి ఏ సమాధానం ఇప్పటిదాకా నాకు రాలేదు. ఎన్నో ఇచ్చాం, 19లో, 22లో, 24లో ఎన్నో ఇచ్చాం, ఏమీ రాలేదు, మళ్ళీ ఇప్పుడు అఫిడవిట్ అడుగుతున్నారేంటి అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఇదంతా కాదు, మొత్తానికి ఇదేదో ఇక్కడ ఏదో జరుగుతుంది అనేటటువంటిది. సరే, ఈ విషయాలు అలా పెడితే ఒకసారి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ దగ్గరికి వెళ్దాం. యోగేంద్ర యాదవ్ చాలా అద్భుతంగా విషయాల గురించి మాట్లాడాడండి. అసలు ఎవరు ఏ ప్రశ్న అడిగినా సమాధానం సరైనటువంటి సమాధానం చెప్పలేదు. ఉదాహరణకి ప్రధానమంత్రి ఎర్రకోట నుంచి గుస్పైఠియా గుస్పైఠియా అని అన్నాడు కదా, అంటే గుస్పైఠియా అంటే చొరబాటుదారులు, వేరే వేరే దేశాల నుంచి మన దేశంలోకి చొరబడి ఇక్కడ పౌరులుగా స్థిరపడిపోయి ఓటర్లుగా మారిపోయారు, వాళ్ళని ఏరిపారేద్దామని కదా ఈ ఎస్ఐఆర్ ప్రక్రియ అని చెప్తున్నారు కదా. హిందూ పత్రిక రిపోర్టరు ఇదే జ్ఞానేష్ కుమార్ని మన ప్రెస్ కాన్ఫరెన్స్లో అడిగింది, అయ్యా మీరు ఎస్ఐఆర్ ప్రక్రియ ఈ చొరబాటుదారుల్ని ఏరివేయడానికి అని అంటున్నారు కదా, మీరు మొత్తం ఇప్పుడు 65 లక్షల మందిని డిలీట్ చేసామంటున్నారు కదా, అందులో ఎంతమంది బర్మా దేశీయులు లేదా శ్రీలంక వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు ఎంతమంది మీకు పట్టుబడ్డారు చెప్పండి అంటే నెక్స్ట్ క్వశ్చన్ అని చెప్పి ఆ క్వశ్చన్ నుంచి మళ్ళీ ఇంకో క్వశ్చన్కి వెళ్ళిపోయారు, నో రిప్లై. ఇంకొక ఆయన అడిగాడు, ఇంకొక మీడియా పర్సన్, మహారాష్ట్రలో 5 సంవత్సరాల్లో యాడ్ కానటువంటి ఓటర్లు ఒకేసారి 5 నెలల్లో 40 లక్షల మంది, 50 లక్షల మంది ఎలా యాడ్ అయ్యారు అని అడిగితే దానికి సమాధానం లేదు. సాయంత్రం 6 గంటల తర్వాత అన్ని లక్షల ఓట్లు ఎలా పోలయ్యాయి అని అంటే దానికి సమాధానం లేదు. ఇట్లాగ దేనికి సమాధానం లేదు. ఇంకొకటి, అఫిడవిట్, రాహుల్ గాంధీ ఆరోపణ మీద మీరు అఫిడవిట్ అడుగుతున్నారు, మరి బీజేపీకి సంబంధించినటువంటి అనురాగ్ ఠాకూర్ రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని రాయ్బరేలీలో, వాయనాడ్లో పూర్తిగా దొంగ ఓట్లతో వాళ్ళు గెలిచారు, అంతా కూడా ఓట్ల అవకతవకలు జరిగాయని చెప్పి అనురాగ్ ఠాకూర్ ఆరోపిస్తే ఆయన్ని మీరు అఫిడవిట్ ఎందుకు అడగలేదు? అఫిడవిట్ ఇవ్వకపోతే దేశానికి క్షమాపణ చెప్పిందని మీరు ఎందుకు అనలేదు అంటే దానికి సమాధానం ఏమీ చెప్పలేదు. ఎవరు అడిగిన ప్రశ్నలకి సరైనటువంటి సమాధానం చెప్పకుండా తాను ఏం మాట్లాడాలనుకున్నారో ఆల్రెడీ ప్రిపేర్డ్గా వచ్చినటువంటి ఆ మాటల్ని ఆయన అక్కడ అప్పచెప్పి వెళ్ళిపోయినట్టుగా 80 నిమిషాలు మనకి అనిపిస్తుందన్నమాట. ఈ విషయంలో యోగేంద్ర యాదవ్ ఏమన్నాడంటే, అసలు 40 సంవత్సరాల నుంచి నేను ఎన్నికల ప్రక్రియని ఈ దేశంలో చూస్తున్నాను, ఇంత సిగ్గుమాలిన ఎలక్షన్ కమిషన్ ప్రెస్ కాన్ఫరెన్స్ నేను ఎప్పుడూ చూడలేదు అని అన్నాడు. అత్యంత శర్మనాక్ ప్రెస్ కాన్ఫరెన్స్ అన్నాడు. శర్మనాక్ అంటే షేమ్ఫుల్, సిగ్గుమాలిన ప్రెస్ కాన్ఫరెన్స్ అని చెప్పి తీసి పడేసారు. అందరూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు అనమాట. అందుకని ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం చేయాలి, ఎలా చేయాలి, చేతులు ఎలా కడుక్కోవాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇంకోటి, ఎస్ఐఆర్ గురించి జ్ఞానేష్ కుమార్ ఏమన్నాడంటే తెలివిగా, ఎన్నికలకు ముందు జరుగుతుందా, ఎన్నికల తర్వాత జరుగుతుందా ఎస్ఐఆర్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఎదురుదాడి చేసినట్టుగా పెద్ద తెలివితేటలు ప్రదర్శించాడు అనమాట. అది అతి తెలివితేటలని రివర్స్ కొట్టింది. ఎన్నికలకు ముందే జరుగుతుంది, కానీ అదే ఎన్నికల కమిషన్కి ఒక సంప్రదాయం ఉంది. అదేమిటి అంటే, ఎక్కడైతే ఏ సంవత్సరంలో అయితే ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయో ఆ రాష్ట్రంలో ఎస్ఐఆర్ ప్రక్రియ జరగదు, ఇంటెన్సివ్ రివిజన్ జరగదు. యోగేంద్ర యాదవ్ చెప్పిన మాటలండి, నేను చెప్తున్నాను. ఇది జరగదు. ఎందుకంటే గతంలో 2005లో మహారాష్ట్రలోను అరుణాచల్ ప్రదేశ్లోను అక్కడ రివిజన్ జరగకుండా ఆపారు, మిగతా చోట్ల చేశారు. కానీ ఇదే కన్వెన్షన్ని పాటించారు అక్కడ. అరే, నీ కన్వెన్షన్, నీ సంప్రదాయాన్ని నువ్వెందుకు పాటించవు? నువ్వు అతి తెలివిగా ఎందుకు ఇంత ఎదురుదాడికి మాట్లాడుతున్నావు ఎస్ఐఆర్ గురించి అని చెప్పేసి ఆయన అడిగాడు అనమాట. నీ గైడ్ లైన్స్నే నువ్వు పాటించవు అని చెప్పేసి. అలాగే మిషన్ రీడింగ్ ప్రూఫ్ కావాలని వీళ్ళు అడుగుతున్నారు, దాన్ని మ్యానిపులేట్ చేస్తారు, అది ప్రైవసీకి సంబంధించినటువంటి విషయము, దాన్ని హ్యాక్ చేస్తారు, అందుకనే మేము ఇవ్వము అని. అప్పుడు యోగేంద్ర యాదవ్ అన్నాడు, జ్ఞానేష్ జీ కిస్ దేశ్ మే బయట కర్ ఆప్ బాత్ కర్ రహే హై, యహా కరోడోं లోగ్ IT కా ప్రయోగ్ కర్ రహే హై. అంటే ఈ ఏ దేశంలో ఉండి మాట్లాడుతున్నావయ్యా నువ్వు? అందరూ కూడా ఐటీని బాగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు కోట్లాది మంది ఉన్న దేశం ఇది, ఇక్కడ నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు నీ వెబ్సైట్లో యాక్సెస్ ఇవ్వమని ఎవరు అడగట్లేదు కదా, అది ఒక పెన్ డ్రైవ్ రూపంలోనో మరో రూపంలోనో ఇమ్మని అడుగుతున్నారు. దాన్ని ఎవరు, దాని ద్వారా ఎవరు నీ వెబ్సైట్స్ని కానీ నీ సైట్స్ని కానీ నీ ఇన్ఫర్మేషన్ కానీ నీ మెషినరీని కానీ దేన్ని కూడా మ్యానిపులేట్ చేసే అవకాశం ఉండదు కదా. మరి ఎవరిని నువ్వు బఫూల్ని చేస్తున్నావు, ఎవరిని నువ్వు ఫూల్ చేస్తున్నావు అని ఆయన అడిగాడు. అలాగే సరే, రాహుల్ గాంధీ, అనురాగ్ ఠాకూర్ ఈ విషయం కూడా ఆయన లేవనెత్తాడు. రాహుల్ గాంధీని అఫిడవిట్ అడుగుతున్నారు, అనురాగ్ ఠాకూర్ని ఎందుకని అడగలేదని చెప్పేసి. ఇప్పుడు మరి అక్కడ చాలా అవకతవకలు ఉన్నాయి, గడబడులు ఉన్నాయి మొత్తం అంతా కూడా, అందుకని మేము హడావిడిగా చేయాలి ఎస్ఐఆర్ అని అంటున్నారు. మరి ఇన్ని లక్షల మంది అవకతవకలు ఉన్నాయి, ఇన్ని రాంగు ఓటింగ్ అంతా కూడా అక్కడ ఉంది అని అంటే ఆ ఓట్లతో గెలిచినటువంటి మోడీ ప్రభుత్వం అబద్ధం అని మీరు ఒప్పుకుంటున్నారా? అంటే ఓటర్ ఫర్జీ కాదు, ఓటర్ లిస్ట్ ఫర్జీ. అంటే ఓటర్ తప్పు కాదు, ఓటర్ లిస్టు తప్పు అని చెప్పేసి ఆయన తప్పించుకోవడానికి అక్కడ ఆయన మాట్లాడుతున్నాడు అనమాట. అలాగే ఇంకొక విషయం చాలా కీలకమైంది. ఇప్పుడు ఇంతమందిని డిలీట్ చేశారు. డిలీట్ చేయడానికి ఎవరు? చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఆఫీసులో కూర్చొని చేయడు, బిఎల్ఓలు రికమెండ్ చేయాలి. బూత్ లెవెల్ ఆఫీసర్స్ 10.5 లక్షల మంది బూత్ లెవెల్ ఆఫీసర్స్ మాకున్నారని చెప్తున్నారు. బీహార్లో లక్షలాది మంది మాకు మా దగ్గర 7,24,00,000 మంది ఇదిగో ఫార్మ్స్ ఇచ్చారు, ఇంతమంది మాతో నిలబడ్డారు, మీరు ఏమిటయ్యా చట్టానికి తర హమ్ ఖడే హోగే అని అసలు ఆయన భాష వినాలండి. జ్ఞానేష్ కుమార్ కానీ మీరు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ మాట వింటే ఆ లాంగ్వేజీ, ఆ బాడీ లాంగ్వేజీ, అసలు ఆ మాట్లాడిన తీరు అంతా కూడా ఒక రాజకీయ నాయకుడు మాట్లాడుతున్నట్టే మాట్లాడు. మేము చట్టానికి తర అంటే ఒక శిలా సదృశ్యంగా మేము నిలబడ్డాం ఓటర్ పరిరక్షణ కోసం. 7,24,00,000 మంది ఫామ్స్ ఇచ్చారు. కానీ అజిత్ అంజుమ్ లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి బీహార్ వెళ్ళి చాలా లక్షల మంది దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మేము ఫామ్స్ నింపలేదు అని అన్నారు. ఎవరు నింపారంటే బిఎల్ఓలు నింపారు. బిఎల్ఓలు ఎంతమందికి రికమెండ్ చేశారు, ఎంతమంది నాన్ రికమెండెడ్ అని ఆప్షన్ ఉంది, రికమెండెడ్ నాన్ రికమెండెడ్ అని. బిఎల్ఓ రికమెండెడ్ అంటే రికమెండ్, నాన్ రికమెండెడ్ అంటే నాన్ రికమెండ్. సో ఎంతమంది బిఎల్ఓలు ఎక్కడెక్కడ ఏ ఏ బూత్లో ఎవరెవరికి రికమెండ్ చేశారు, నాన్ రికమెండ్ చేశారు, ఆ వివరాలు అడుగుతుంటుంటే వీళ్ళు ఇవ్వటం లేదు. ఫైనల్గా రాహుల్ గాంధీ చెప్పినటువంటి వాళ్ళని 1,50,000 మందికి నోటీసులు ఇవ్వాలా మేము, కాబట్టి మీరు అఫిడవిట్ ఇవ్వండి అని అంటున్నారు. ఇది చాలా హాస్యాస్పదమైనటువంటి మాట, ఇది తప్పించుకోవాలని చేసేటటువంటి మాట. కానీ కోట్లాది మందిని నువ్వు నెల రోజుల్లో జూన్ 25 నుంచి జూలై 25 దాకా 8 కోట్ల మంది ఓటర్లని జల్లెడ పట్టేశావు. మరి 1,50,000 ఓటర్ల విషయంలో నువ్వు తనిఖీ చేయడం కోసం ఏమంత సమయం పడుతుంది? నీ దగ్గర అంతా ఉంది కదా. అసలు అదంతా ఎందుకండి? రాహుల్ గాంధీ ఏ విషయాన్నైతే తేల్చి చెప్తున్నాడో మరి 6 నెలలు పరిశోధించి మరి అంత యంత్రాంగం మీ దగ్గర ఉంది కదా, అసలు మొత్తం 1,50,000 మందిని మీ ఆఫీసుకి పిలవాల్సినటువంటి అవసరం ఏంటి, నోటీసులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? ఇదేం మాట? ఈ మాట కూడా అందరూ కూడా తప్పు పడుతున్నారు, అందరూ ట్రోల్స్ చేస్తున్నారు జ్ఞానేష్ కుమార్ని. ఇక అందరూ అజ్ఞానేష్ కుమార్ అని చెప్పి ట్రోల్స్ మీద ట్రోల్స్, రీల్స్ మీద రీల్స్. 1,50,000 మందికి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు. తన దగ్గర ఉన్నటువంటి మిషనరీతోనే, తన దగ్గర ఉన్నటువంటి డిజిటల్ రికార్డుతోనే రాహుల్ గాంధీ చెప్పినవన్నీ కూడా అబద్ధమా నిజమా అని చెప్పి తేల్చి చెప్పొచ్చు.
వితిన్ డేస్ రాహుల్ గాంధీ చెప్పింది ఏంటండి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తూ ఉంటుంటే ఏమవుతుందయ్యా అంటే, రాహుల్ గాంధీ చెప్పింది చాలా విషయాలు నిజమని, దాని నుంచి తప్పించుకోవడానికి అఫిడవిట్ అఫిడవిట్ అని అంటున్నారు తప్ప ఇంకేమీ కాదు అని చెప్పేసి, మొత్తానికి జ్ఞానేష్ కుమార్ తాను ఇరుక్కోవడమే కాకుండా మమ్మల్ని కూడా ఇరికిస్తున్నాడని చెప్పి బీజేపీ వారికి కూడా కలిగేట అనుమానాలు కలుగుతున్నట్టుగా ఉన్నాయి. ఈవెన్ బీజేపీ పార్టీలో కూడా ఈ విషయంలో పర్టికులర్గా చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి సంబంధించినటువంటి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత పరిణామాలు చూస్తే బీజేపీలో కూడా ఏవో లుకలుకలు ప్రారంభమయ్యాయి. జ్ఞానేశ్వర్ మీద వేటు పడుతుందా అనేటటువంటిది, వేటు పడినా పడకపోయినా సరే కేంద్రం మీద మాత్రం వేటు పడకుండా వాళ్ళు తప్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ఇంపీచ్మెంట్ అనేటటువంటిది వీళ్ళు ఆ అభిశంసన తీర్మానాన్ని పెట్టడానికి ప్రతిపక్షాలు సిద్ధమవుతున్నాయి. అయితే పెట్టడానికి మెజారిటీ ఉందా లేదా అంటే ఉందని వీళ్ళు అంటున్నారు. మెజారిటీ ఉన్నంత మాత్రాన అది నెగ్గాలని లేదు, ఎందుకంటే పాలక పక్షానికి వాళ్ళని సమర్థించేటటువంటి పార్టీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి. కానీ బీజేపీ ప్రభుత్వాన్ని తన సొంత కాళ్ళ మీద తాను నిలిచిలేదు. అటొక ఊతకర్ర ఇటొక ఊతకర్ర ఉంది. ఎవరు ఎప్పుడు ఏ కర్రను వెనక్కి లాగేస్తారో తెలియదు. ఈ మొత్తం ఎపిసోడ్లో ముందు ముందు ఏం జరుగుతుందో తెలియదు. ఏది ఏమైనా అటు ఇరకాటంలో కేంద్ర ప్రభుత్వం పడింది, ఇరకాటంలో జ్ఞానేష్ కుమార్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ పడ్డాడు. తాను పడడమే కాకుండా తనతో పాటు అటు ప్రభుత్వాన్ని కూడా ఇరకాటంలో పడేశాడు. మొత్తం ప్రతిపక్షాలు మాత్రం చాలా సమరోత్సాహంతో ముందుకు వెళుతున్నాయి. ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమైపోయాయి. ఇక రానున్న కాలంలో ఏం జరుగుతుంది ఏమిటి అనేటటువంటిది మనం వేచి చూడాలి. చాలా తీవ్రమైన పరిణామాలు జరిగే అవకాశం ఉందని మాత్రం అనిపిస్తుంది. ఇది మిత్రులారా, thank you.